Hi friends, welcome to my channel Jyothi creatives. ఇప్పుడు మేము వెడ్డింగ్ యానివర్సరీ అనమాట, పెళ్లి రోజు. అందుకు నైట్ డిన్నర్కి వెళ్ళాము. ఫుల్ రెడీ అయి ఉన్నారు. మేము ఉన్న దగ్గర విద్యానగర్ ఇయాన్లోని ఫుడ్ తినడానికి వెళ్ళామన్నమాట. ఇదిగోండి పిల్లలిద్దరూ ఫుల్ స్పెట్స్ పెట్టేసి ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. స్పెట్స్ తీయమంటే తీయడం లేదు ఇద్దరును. ఇదిగోండి పరిగె పరిగెడుతుంది. అక్కడ టైగర్ని చూసి కొంచెం అని బ్యాక్ వచ్చింది, కొంచెం భయపడింది. అదిగోండి అది ఎలా చూస్తుందో చూస్తుంది. వెళ్ళి దగ్గరికి వెళ్ళి లోనికి వెళ్ళేమో. టైగర్ ఎంత ప్రశాంతంగా కూర్చుంది కదా. లోనికి వెళ్ళాం, లోనికి వెళ్ళేదాన్ని సిట్టింగ్లో కూర్చున్నాము. క్రికెట్ పెట్టారు, ఆ క్రికెట్ చూస్తూ ఉన్నారు అందరూను. భోజనం డిన్నర్కి వచ్చిన వాళ్ళందరూను. ఏదన్నా మేము ఫస్ట్ సూప్ నేను చూపిస్తాను ఇందులోని. ఫస్ట్ సూప్ పిల్లలకు కూడా చికెన్ మ్యాంచో సూప్ కావాలి అంటే తీసుకున్నాము. మారిని కూడా చదివేస్తుంది, తనకేం కావాలో తను బుక్ చేసుకుంటుందంట. చికెన్ మ్యాంచో ఇదిగోండి. వెంకట్ ఇప్పుడు కల కలర్ స్పెట్స్ పెట్టుకుంటున్నాడు, చూస్తే ఎంత స్టైల్గా పెట్టుకున్నాడు. అలా కూర్చున్నాం. మినిమం ఫి ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. కానీ సూప్ వచ్చేసింది, వేడి వేడిగా సూపు, మ్యాంచో సూప్. అది చలికాలంలోనే బాగా మంచిదన్నమాట, కొంచెం తాగితే చలికాలంలోనే. ఇదండి తందూరి చికెన్ లెగ్ పీస్ మాట. ఇది చికెన్ లాలీపాప్. చాలా మాత్రం చాలా సూపర్ ఉంది, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. ట్రై చేసాం, ఎక్కువైపోయింది కూడా మాకు ఫుడ్ అనేది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ మాత్రం. వేడివేడిగా సూప్ తాగుతుంటే అదొక కిక్ ఉంది మాకు. మర్నీ మాత్రం టిష్యూ పేపర్తో ఆడుకుంటుంది తినడం మానేసి. రెడీగా మేము ఎప్పుడు తింటావా తింటావా అని ప్లేట్లో చికెన్ వెయిట్ చేసింది అండి, తింటున్నారు తందూరి చికెన్ బాగుంది అనేసి. పెద్ద పీస్ పట్టుకున్నారు కదా తినడానికి. నేను తింటున్నాను,
నీకు వేరే పెట్టనా?
కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
ఆడ పెట్టు, ఆడ పెట్టు.
తందూరి చికెన్ తిన్న తర్వాత లాలీపాప్ కూడా బాగుంది.
ఆ ప్లేట్ చిన్న అందులో పెట్టు. చిన్న వదిలే.
ఆనియన్స్
ఇదిగో
టేస్ట్ మాత్రం మీరు కూడా ట్రై చేయండి బయటకి.
వస్తుంది.
లేదండి కాజు చికెన్ గీ రోస్ట్ మాట. ఇది బ్లె ఆమ్లెట్ వేశారు పైన, కానీ చికెన్ బిర్యానీ అన్నమాట. చికెన్ పైనేమో చికెన్ కూర, బటర్ నాన్ అన్నమాట. ఇది కొంచెం మాడినట్టుంది కదా పైన.
అండి వాటర్ మాకే.
కానీ మాత్రం చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది. కొంచెం గీ రోస్ట్ అనేది కొంచెం తక్కువ అనిపించింది టేస్ట్ మాత్రం. మిగతా అన్నీ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. బిర్యానీ కూడా చాలా బాగుంది. ఇంక ఇవన్నీ తినిన తర్వాత బిర్యానీ కూడా ఇంతే తిన్నాము. ఇంకా తినాలి, ఎక్కువ అయిపోయింది మాట మాకు. అందుకు కూడా అండి ఏమీ తినకుండా ఏమీ తినకుండా ఆ సైడ్ కూర్చుని ఉన్నదండి మా వారు.
మా చెల్లి అయితే ఏమీ తినలేదు.
కెమెరా ఇలా తిప్పగానే చాలా స్ట్రిక్ట్ అయిపోతారు అనమాట, ఇలా ఉండాలని. వాళ్ళు తింటున్నారు బాగుందని. మినిమం ఏంటంటే కెమెరా వైపు చూడడం లేదు, ఎందుకంటే క్రికెట్ ఉంది అక్కడ, టీవీ క్రికెట్ పెట్టారా, క్రికెట్ చూస్తూనే ఉన్నారు.
అమ్మ
మారిని మాత్రం ఎదురుగా కూర్చుని టిష్యూ పేపర్ తోటి తినకుండా కూర్చుని ఆడుకుంటాను, నాకొద్దు అనేది. మా అబ్బాయి బిర్యానీతో పాటు నాన్ వెజ్తో పాటు డ్రింక్ తాగాలన్నమాట. నేనైతే థమ్స్అప్ తాగుతాను, వీళ్ళిద్దరికీ వేరే డ్రింక్ స్ప్రైట్ కొనేసి తెచ్చారు. అదండి అన్నం ఏమీ తినకుండానేమో తాగుతుంది.
స్ప్రైట్ అవుతుంది.
ఇంకా తినేసాం కదా, తినేసిన తర్వాత రిలాక్స్ మాట, కొంతసేపు కూర్చుని వెళ్దాము అని. ఏదండి వీళ్ళిద్దరు ఆడుతున్నారు అక్కడ. అదిగోండి మా వెంకట చూడండి యాక్షన్లు, ఆ ఈ అనుకొని.
ఇలాగ దెయ్యంలాగా ఉన్నాను అనమాట ఇక్కడ.
మర్ని కూడా వచ్చింది, మర్ని ఏదో చేస్తున్నాడు ఇక్కడ అని ఇదిగోండి నవ్వుతుంది కెమెరా వైపు చూసి. ఇంకా ఎక్కడ కూడా కూర్చుని కూడా కెమెరా వైపే చూస్తుంది.